నమస్కారం. నా పేరు ధర్మచక్ర అలియాస్ రామకృష్ణ, అలంపూర్ నియోజకవర్గం నాది. పోలీసులు ఇందాక నన్ను అర్ధరాత్రి ఒకటి గంట ముప్పై నిమిషాలకి ప్రివెంట్ అరెస్ట్ అని చెప్పి తీసుకొచ్చారు. ఏం తెలంగాణ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తామన్నప్పుడు మాకు మాట ఇచ్చారు, మేము ఏం అడుగుతున్నాము అది కొంచెం తెలుసుకొని మాట్లాడండి సార్. కొంచెం గ్రూప్స్కి అప్లై చేసుకున్న వాళ్ళని, డిఎస్సి కొద్దిగా టైం ఇవ్వండి అని అడిగిన వాళ్ళని మీరు ఈ విధంగా ట్రీట్ చేయడం సరైన పద్ధతి కాదు. మీకు గతంలోనే మేము చెప్పాము, చాలాసార్లు చెప్పాము మీకు. మీరు లైబ్రరీకి వచ్చినప్పుడు మా మాట్లాడినప్పుడు కానీ ప్రతి విషయాన్ని మాకు పాజిటివ్గానే మాట్లాడతామని చెప్పినారు. దాన్ని కొంచెం ఒకసారి మీ గత వీడియోలు కూడా చూసుకోండి. మీకు సలహాలు సూచనలు చేస్తున్నాడు ఎవడో మాకు క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే మీరు పచ్చి అబద్ధాన్ని చాలా అద్భుతమైన ప్రజెంటేషన్తో ఇస్తున్నారు ఆన్ స్క్రీన్ ముందు కూడా. ఇంకా మేము ఇప్పటికీ ఇంకా పెద్ద ఎత్తున దిగట్లేదు, మాకు అంత ఆలోచన కూడా లేదు. మీతో పని చేపిద్దాం అనుకుంటున్నాం అంతవరకు తప్ప మాకు వేరే ఏం లేదు. కానీ మీతో పని చేయించాలంటే మాకు పెద్ద టైం ఏం పట్టదు. దయచేసి మీరు ఈ ప్రివెంట్ అరెస్టులు ఇవి కాకుండా ఇచ్చిన దాని ప్రకారంగా మీరు మాట ఇచ్చిన ప్రకారంగా పరిపాలన అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఇప్పటి వరకు దాదాపు ఇది మూడోసారి నేను ప్రివెంట్ అరెస్ట్ కావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. మిమ్మల్ని గెలిపించినందుకు, మేము మీరు గెలవాలని చెప్పి మేము కోరుకొని తిరిగినందుకు మొత్తానికి రాజకీయ వ్యవస్థ మీదనే విరక్తి పుట్టేటట్టు చేస్తున్నారు మీరు. చాలా అంటే కొన్ని కొన్ని పరిస్థితులు ఇంకా ముందు ముందు జరగబోయేటివి ఎలా ఉన్నాయనేది ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి ఊహించుకోవాల్సి వస్తుంది. గతంలో బాగాలేదని చెప్పి వాడిని అసహించుకొని వాడిని చీకొట్టి మిమ్మల్ని గద్దెనెక్కించింది. మీరు వాని పోకడలోనే పోతారని చెప్పి ఉద్దేశంతో కాదు. ఎక్కడున్నారు మీరు రాహుల్ గాంధీ గారు? ఒకసారి చిక్కలపాడు లైబ్రరీకి తీసుకొని రండి, ఒకసారి మాట్లాడదాం కావాలంటే. లేదు నిరుద్యోగులతో నేనే ఏకమైపోతా అని చెప్పి అంటే ఒక ఒక కాంటాక్ట్ నెంబర్ అన్న ఇవ్వండి, మా వీడియోలు మా పోస్టులు పెడతాం, ఏం జరుగుతుంది అనేది తెలుసుకోండి. అంతేకాని తప్పుడు ఇన్ఫర్మేషన్తో తప్పుడు మాటలు మాట్లాడొద్దు రేవంత్ రెడ్డి గారు, ఇది మీకు మంచిది కాదు. మళ్ళొకసారి చెప్తున్నాం, దయచేసి ఏమడుగుతున్నారని ఆ పాయింట్ మీద ఆలోచన చేయండి. కానీ ఏదో చేసేస్తున్నాం మేము, మేము గెలిచేసాము, పవర్లోకి వచ్చేసాము, ఇప్పుడు ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పి అనే ఆలోచన నాశనానికి దారితీస్తుంది. గతంలో వాడి అహంకారంతోనే వాడిని వాడు సమాధి చేసుకున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని మీరు కూడా అలా చేసుకోవద్దనే మేము కోరుకుంటున్నాము. మీతో పని చేయిస్తామని, మీరు పని చేసే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ ప్రివెంట్ అరెస్ట్లతోనే మా సమయాన్ని వృధా చేయకండి. గత పదేళ్ళు వేస్ట్ చేసుకున్నాం మేము. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత కూడా ఇవే ఉద్యమాలు ఇలాగే కొనసాగుతూ ఉంటే ఇంకా జీవితం అంతా ఉద్యమమేనా? ఇంకా బతికేది ఎప్పుడండి మేము? ఆలోచన చేయరా మా గురించి?
ఈ వీడియో చూసిన మిత్రులారా, దయచేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని పంపించండి. Thank you. Revanth Reddy గారు, దయచేసి మాలో ఉన్నటువంటి సహనాన్ని మరీ తెగించేలా చేయకండి దయచేసి.